ఫ్రెండ్స్, మేము ఈరోజు కూడా ఎప్పుడులాగే వాకింగ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా కాసేపు వాకింగ్ చేసిన తర్వాత పిల్లలతో అయితే టైం స్పెండ్ చేస్తాను. ఇంక ఈరోజు నుంచి మెడిటేషన్ కూడా అక్కడే చేద్దామని చెప్పి అనుకున్నాము. అంటే ఈ మధ్య మెడిటేషన్ క్లాస్కి అయితే వెళ్ళాము. వాళ్ళు డైలీ ఇంట్లో ఇలా చేసుకోండి అని చెప్పారనమాట. ఇంకా అలా కాదు, ఇక్కడ బయట అయితే బాగుంది, చల్లని గాలిలో చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఈరోజు ట్రై చేసాము. మేము ఫస్ట్ డే కదా, కొంచెం అటు ఇటు వాకింగ్ చేసిన వాళ్ళు తిరుగుతూ ఉంటే కొంచెం మాకు ఇబ్బందిగా అనిపించింది. ఇంకా అలవాటు అయిపోతే అదే బాగుంటుందని చెప్పి అనిపించింది అనమాట. ఎందుకంటే ఇలా చల్లని గాలిలో చేస్తే ఇంకా బాగుంటుంది కదా.
మీద రామచిలకనే పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
ఇంకా మెడిటేషన్ చేసిన తర్వాత పిల్లల చేత అయితే డాన్స్లు అవి చేయించి కొంతసేపు వాళ్ళతో టైం అయితే స్పెండ్ చేసామండి. మేము మెడిటేషన్ క్లాసు అవి డీటెయిల్స్ అన్నీ ఇంకో వీడియోలో అయితే చెప్తాను, వాళ్ళు ఎలా చెప్పారు, ఎలా చేసుకోవచ్చు అని. మెయిన్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంక ఇలా పిల్లలతో స్పెండ్ చేయడం వల్ల కూడా మనకి మనసు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది.